Tirupati Janasena party నేత కిరణ్ రాయల్పై సంచలన ఆరోపణలు చేసిన లక్ష్మీరెడ్డిని జైపూర్ పోలీసులు అరెస్ట్ చేసి వైద్య పరీక్షల కోసం రుయా ఆసుపత్రికి తీసుకెళ్లారు. తిరుపతి కోర్టు అనుమతితో ఆమెను జైపూర్కు తరలించారు. తిరుపతి ప్రెస్ క్లబ్ వద్ద అదుపులోకి తీసుకున్నారు. లక్ష్మికి బీపీ డౌన్ అయినప్పటికీ జైపూర్కు తరలించాలని పోలీసులు నిర్ణయించారు. 2021లో జైపూర్ చాంద్బాజీ పోలీస్ స్టేషన్లో లక్ష్మీరెడ్డిపై కేసు నమోదైంది. లక్ష్మితో పాటు అరుణ్ రెడ్డి, మహమ్మద్ జాహిద్ ఖాన్లపై కేసు నమోదు చేశారు. గతంలోనే అరుణ్ రెడ్డి, మహమ్మద్ జాహిద్ ఖాన్ పోలీసులు అరెస్ట్ చేశారు. కొంతకాలంగా లక్ష్మీరెడ్డి కోసం పోలీసులు గాలిస్తున్నారు. కిరణ్ రాయల్ వ్యవహారంతో లక్ష్మి మీడియా ముందుకొచ్చారు. దీంతో లక్ష్మిని జైపూర్ తీసుకెళ్లడానికి తిరుపతి కోర్టు అనుమతి ఇచ్చింది. రవివర్మ పూర్తి సమాచారం అందిస్తారు మా correspondent Ravi.
Sridevi, మీరు చెప్పట్లనే కిరణ్ రాయల్ వ్యవహారం రోజుకు మలుపు తిరిగింది. ప్రధానంగా కిరణ్ రాయల్ లక్ష్మి మధ్య ఉన్నటువంటి ఆర్థిక లావాదేవీల విషయం బహిర్గతమైంది. దీన్ని రాజకీయంగా వాడుకునేందుకు కొంతమంది ప్రయత్నం చేశారు. అయితే అనూహ్య రీతిలో జైపూర్ పోలీసులు వెంటవడంతో ఈ విషయం మరింత తీస్తుంది. అది గత 2021లో ఆన్లైన్ బెట్టింగ్ వ్యవహారంలో జైపూర్ చెందినటువంటి ఒక డాక్టర్ వద్ద వీళ్ళు దాదాపు 25 లక్షలు కాజేసినట్టుగా కేసు నమోదైంది. జైపూర్ పోలీసులు కేసు నమోదు చేశారు. అరుణ్ ప్లస్ లక్ష్మి వీళ్ళిద్దరు, అరుణ్ రెడ్డి లక్ష్మీరెడ్డి వీళ్ళిద్దరు ఆన్లైన్ బెట్టింగ్ వ్యవహారంలో ఇంకా దాదాపు 25 లక్షలు కాజేసిన వ్యవహారం పోలీసులకు కేసు నమోదు చేసిన అనంతరం పోలీసులు వీరి కోసం ముమ్మరంగా గాలింపు చర్యలు చేస్తున్నారు. ఈ గాలింపు చర్యల్లో భాగంగానే గత 3 నెలల క్రితం, 4 నెలల క్రితం తిరుపతికి వచ్చినటువంటి జైపూర్ పోలీసులు ఒక లక్ష్మి తప్ప మిగతా వారిని అందరినీ కూడా అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేశారు. అయితే లక్ష్మి అప్పుడు పరారులో ఉన్నారని చెప్పేసి పరారులో ఉన్నట్టుగా పోలీసులు అయితే భావించి లక్ష్మి కోసం గాలింపు చర్యలు అప్పటి నుంచి 4 నెలలు గాలింపు చర్యలు అయితే చేస్తున్నారు. అయితే నిన్న గత 3 రోజులుగా అనూహ్య పరిణామాలు చోటు చేసుకుంది. ప్రధానంగా కిరణ్ రాయలు ప్లస్ లక్ష్మి మధ్య ఆర్థిక లావాదేవీల విషయం బహిర్గతమైంది. దీని కారణంగానే మీడియాలో రోజుకొక కథనాలు అయితే రావడంతో ఆన్లైన్ అంటే సోషల్ మీడియాలో గుర్తించినటువంటి పోలీసులు తిరుపతిలో ఉన్నారని చెప్పి ఐడెంటిఫై చేసుకున్న నిర్ధారించుకున్న పిదప తిరుపతికి వచ్చి జైపూర్ పోలీసులు అనూహ్యంగా ప్రెస్ క్లబ్ సమీపం ప్రెస్ క్లబ్ వద్ద నిన్న అదుపులోకి తీసుకుని విచారించి అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేశారు. అయితే ఆడ పోలీసులు అదుపులోకి తీసుకోవడంతోనే ఆ సమస్యలు ఉన్నటువంటి లక్ష్మి హాస్పిటల్ తీసుకెళ్లి వైద్య పరీక్షలు నిర్వహించారు. అనంతరం సెకండ్ ఏడిఎం జడ్జి ముందు హాజరుపరచగా పోలీసులకు హ్యాండ్ ఓవర్ చేయాలి, జైపూర్ పోలీసులకు హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పేసి జడ్జి సైతం ఆదేశించారు. ఆ మేరకు ఇవాళ రాత్రి 12 గంటల ప్రాంతంలో చెన్నై మీదుగా చెన్నైకి వెళ్ళి అక్కడి నుంచి జైపూర్కి అయితే తీసుకెళ్లారు లక్ష్మి.
Ravi, thank you.